దేవీ నవరాత్రుల్లో భాగంగా విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారిని మంత్రి కొల్లు రవీంద్ర దర్శించుకున్నారు. ఆయనకు అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ఇవాళ అమ్మవారిని దర్శించుకునేందుకు సుమారు 2 నుంచి 3 లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్టు చెప్పారు. మధ్యాహ్నం సీఎం చంద్రబాబు అమ్మవారిని దర్శించుకుని పట్టు వస్త్రాలు సమర్పించనున్నట్లు తెలిపారు.
దసరా ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి మూలా నక్షత్రం, సరస్వతి అలంకారంతో అమ్మవారు కనిపిస్తారు. వారికి ఈరోజు ప్రత్యేకమైనటువంటి దినంగా అందరూ కూడా ఈ దసరాలో భావిస్తారు. దానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. ఇవాళ దగ్గర దగ్గర 2 లక్షల నుంచి 3 లక్షల మంది భక్తులు వచ్చేదానికి అవకాశం ఉంది. అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. అలాగే భక్తులు క్యూ లైన్లో కూడా మాట్లాడుతూ కూడా జరిగింది. చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. అంతా కూడా చాలా బాగున్నాయి, పర్యవేక్షణ బాగుంది, ఏర్పాట్లు బాగున్నాయి అని చెప్పి వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే దగ్గర దగ్గర 2 నెలల నుంచి ఏర్పాట్ల మీద అధికారులు అందరూ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూనే ఉన్నారు. దాని మీద నిర్ణయం తీసుకోవడం ఇవాళ చాలా పాజిటివ్గా నడుస్తూ ఉంది. ఇవాళ భక్తులు కూడా ఫస్ట్ రోజు నుంచి ఇవాళ శ్రీశక్తి వల్ల కానీ ప్రజల్లో ఉన్నటువంటి అవేర్నెస్ వల్ల కానీ పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు. వచ్చిన వాళ్ళు ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చేస్తూ ఉన్నారు. శానిటేషన్ కానీ, అట్లాగే వాటర్ కానీ, అట్లాగే ప్రసాదాలు కానీ, ఉచిత అన్నదాన కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా 3:30 గంటలకు రాబోతా ఉన్నారు. వచ్చి అమ్మవారికి ప్రభుత్వ పరంగా లాంఛనంగా పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. అలాగే ప్రత్యేక పూజలు కూడా చేసుకోవడం కూడా జరుగుతుంది. దానికి తగిన విధంగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది.